SV news స్వాగతం. ఏలూరు జిల్లానూజివీడులో యువతిపై కత్తితో దాడి. ప్రేమను నిరాకరించిందని దాడి చేసిన యువకుడు. దాడి చేసిన వ్యక్తి ఎలక్ట్రీషియన్ సురేష్గా గుర్తింపు.
నా పేరు నవ్య. గతంలో జరిగినవన్నీ వదిలేసి, గతంలో జరిగినవన్నీ చూపించి నన్ను ఇబ్బంది పెడుతున్నాడు. తన పేరు బండారు సురేష్ కుమార్. నాకు తనంటే ఇష్టం లేదని చెప్పా. వాళ్ళందరికీ ఇన్ఫార్మ్ చేశాను. అయినా పట్టించుకోలేదు. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా మేము కేసు ఫైల్ చేశాము. అంతా అయిపోయింది. సెటిల్మెంట్ కూడా అయ్యింది. కానీ
ఆ!
పోలీస్ వాళ్ళకి చెప్పాము. పోలీస్ వాళ్ళకి చెప్పిన తర్వాత ఎఫ్ఐఆర్ చేశారు. చేసిన తర్వాత మా ఇద్దరికీ సంబంధం లేదని వాళ్ళతో మాట్లాడిచ్చారు. అది అయిన తర్వాత కూడా తను నన్ను వదిలిపెట్టకుండా ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు. ప్లస్ కులం గురించి కూడా నన్ను పద్దాకలా ఫొటోస్, వీడియోస్ ఇవన్నీ ఉన్నాయని ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు.
ఏం జరిగిందమ్మా?
నేను బయట నుంచి వస్తున్నానండి. పని మీద వెళ్ళొస్తున్నా. పని మీద వెళ్ళొస్తుంటే నన్ను మా ఇంటికి పద్దాకలు కనిపిస్తూనే ఉన్నాడు. మా ఇంటి వైపు వస్తూనే ఉన్నాడు. అయినా నేను పట్టించుకోలేదు. తర్వాత నేను పని మీద వస్తుంటే వాళ్ళు కనిపించాడు. కనిపించిన తర్వాత పద్దాక ఇబ్బంది పెడుతున్నాడని వాళ్ళ వైఫ్‌కి ఇన్ఫార్మ్ చేస్తున్నా. వాళ్ళ వైఫ్‌కి ఇన్ఫార్మ్ చేద్దామని వెళ్ళాను. అది ఈ దారిలోనే తను నన్ను ఇలా కత్తితో పొడిచాడు. నేను చెప్తానని వాళ్ళందరూ చూశారు కూడా.
ఇంకేమన్నా బ్లాక్‌మెయిల్ చేస్తున్నాడా మిమ్మల్ని?
ఫొటోస్, వీడియోస్ చూపిస్తా అంటున్నాడు. అందరికీ ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేస్తా అంటున్నాడు. ఇన్‌స్టాగ్రామ్‌లో వీటిలో అట్లా పెడతా అంటున్నాడు. హాస్పిటల్ సైడ్ కూడా చాలాసార్లు ఇన్ఫార్మ్ అది అల్లరి చేశాడు. నాకు తెలిసిన వాళ్ళందరూ కూడా, మా ఫ్రెండ్స్ అందరూ కూడా నన్ను చాలా బ్యాడ్ చేశారు. పాస్ట్‌లో అయిందంతా వదిలేసి తన దారి తను చూసుకోమని కూడా చెప్పాను నేను. అవన్నీ కాకుండా నేను ఇప్పటి నుంచి నాకు నువ్వు కావాలి, నేను వదిలిపెట్టను, నువ్వు ఎవరితో ఉన్నా నేను ఊరుకోను అని ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు. నేను ఇప్పటికి చాలాసార్లు వాళ్ళందరికీ ఇన్ఫార్మ్ చేశాను. అయినా వాళ్ళు పట్టించుకోలేదు. ఇంకా పట్టించుకునేసరికి నేను మళ్ళీ ఇన్ఫార్మ్ చేద్దామని వెళ్ళే దారిలో ఇలా అయింది.
దేంతో దాడి చేశాడమ్మా?
కత్తితో అండి.
ఎట్లాంటి కత్తి?
వెజిటబుల్స్ కట్ చేసే నైఫ్‌తోని.
అతని పేరు?
బండారు సురేష్ కుమార్.
ఏం చేస్తాడు?
గవర్నమెంట్ ఎలక్ట్రీషియన్, రావిచర్ల చేస్తారు.
అతనిదే ఊరమ్మా?
నూజివీడు అండి.